తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలో బీజేపీ సీనియర్ నాయకులు ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సీనియర్ నాయకులు మాట్లాడుతూ సత్యకుమార్ యాదవ్ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని నాయుడుపేట పోలేరమ్మ అమ్మవారిని వేడుకుంటూ అమ్మవారి కరుణ కటాక్షాలు ఆయనపై ఉండాలంటూ సీనియర్ నాయకులు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
నాయకత్వం సత్యకుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి సత్యకుమార్ గారి నాయకత్వం. భారత్ మాతా కే, భారత్ మాతా కే, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మా ఆత్మీయ సోదరులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారు నేడు జన్మదిన సందర్భంగా నాయుడుపేటలో కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది జరుగుతుంది. సత్యకుమార్ గారు చిన్న వయసులోనే, విద్యార్థి దశలోనే అనేక ఉద్యమాల్లో పాల్గొని ఏబీవీపీలో చురుకైన పాత్ర పోషించారు. అతని చురుకుదనాన్ని మెచ్చుకొని నాయుడు గారి దృష్టి ఆయన మీద పడి నాయుడు గారికి వ్యక్తిగత కార్యదర్శిగా నియమించుకోవడం జరిగింది. ఆనాటి నుంచి సెంట్రల్ మినిస్టర్ గా ఉన్నా కూడా నాయుడు గారికి పిఎస్ గా, ఓఎస్డీగా, ఉపరాష్ట్రపతికి వెళ్ళినా కూడా ఓఎస్డీగా నియమించడం జరిగింది. మోడీ గారు, అమిత్ షా గారి పిలుపు మేరకు సత్యకుమార్ గారు ఉపరాష్ట్రపతి ఓఎస్డీగా ఉన్న నా సత్యకుమార్ గారు రాజీనామా చేసి పార్టీలో రావడం జరిగింది. బీజేపీ జాతీయ కార్యదర్శిగా మొట్టమొదటిసారి ఎన్నుకోబడింది. ఇప్పటికి మూడు సార్లు జాతీయ కార్యదర్శిగా నిలబడ్డారు. నెక్స్ట్ వైసీపీ గెలిచే ప్రధానమైన సీట్లలో ధర్మవరం ఒకటి. కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి. అలాంటి సీట్ని పార్టీ కేటాయిస్తే పోయి విజయం సాధించి అతను కేతురెడ్డి కాదు కేటు రెడ్డి అని నిరూపించి ఘన విజయం సాధించారు. ఆ ఘనతకి మంత్రి పదవి అనుభవించి అవి వచ్చింది. పోతే ఆయన దేశంలోనే ఉన్న భాషల్లో ప్రావీణ్యం కలిగిన వ్యక్తి. దేశంలో ఉన్న జాతీయ స్థాయి నాయకులతో మంచి సత్సంబంధాలు ఉన్నాయి. దానివల్ల హెల్త్ పరంగా ఆయనకు కావాల్సినవి అధికంగా ఆంధ్రప్రదేశ్కి తెప్పించుకొని ఎన్నో డెవలప్మెంట్స్ చేస్తున్నారు. కాబట్టి అలాంటి డెవలప్మెంట్స్ ఇంకా జరుగుతూ ఆ దేవుడి దయ వల్ల ఉన్నత పదవులు అలంకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.